యమున వసుధ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటూ బెడ్ బెడ్రూమ్లో బట్టలు మడత పెడుతూ ఉంటారు. అప్పుడు పద్మాక్షి యమున బెడ్రూమ్ దగ్గరికి వచ్చి, మనకు అవసరం వచ్చినప్పుడు మనకు ఇష్టం లేని వాళ్ళ దగ్గర కూడా తలదించాల్సి వస్తుంది. ఇప్పుడు నేను కూడా ఈ యమున దగ్గర తలదించవలసి వస్తుంది అని పద్మాక్షి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా కూతురు పెళ్ళి విహారితో అయ్యే వరకు నేను ఏం చేయటానికైనా వెనకాడను అని పద్మాక్షి మనసులో అనుకుని, ఇంకా మీ సర్దులు అవ్వలేదా అని యమున వసుధ దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇప్పుడే అయిపోయిందక్క అని వసుధ చెప్తూ ఉంటే, రండి వదిన కూర్చోండి అని యమున అంటూ ఉంటుంది. నా ఇంట్లో నాకు మర్యాదలు చేయాల్సిన అవసరం ఏం లేదు కానీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారి కూడా వచ్చి పద్మాక్షి యమునతో మాట్లాడుతున్న మాటలను దూరం నుంచి వింటూ ఉంటాడు. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను ఏ కారణంతో ఈ ఇంటికి వచ్చానో మీకు గుర్తుందా అని పద్మాక్షి యమునని అడుగుతూ ఉంటుంది. నా కూతురు పెళ్ళి విహారితో జరుగుతుందన్న ఒకే ఒక్క కారణంతో నేను మళ్ళీ ఇన్ని సంవత్సరాల తర్వాత ఈ ఇంటికి తిరిగి వచ్చాను. కానీ ఆ విషయమే మర్చిపోయినట్టున్నారు మీరంతా అని పద్మాక్షి యమునని అంటూ ఉంటుంది. అదేంటి వదిన అలా అంటున్నారు, మంచి ముహూర్తాలు లేవనే కదా ఆగింది అని యమున చెప్తూ ఉంటుంది. మొన్న నీకు ఇష్టమైన లక్ష్మి పెళ్లి జరిపించడానికి ముహూర్తాలు దొరికాయి, కానీ నా కూతురు పెళ్లి నీ కొడుకు విహారితో జరిపించడానికి నీకు ముహూర్తాలు దొరకలేదా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. పంతులు గారిని రమ్మని ఫోన్ చేస్తాను, ఎంత వీలైతే అంత తొందరగా విహారికి సహస్రకు పెళ్లి జరిపించేద్దాం అని పద్మాక్షి యమునకు చెప్తూ ఉంటుంది. సరే వదినా అని యమున అంటూ ఉంటుంది. ఈ మాటల నుంచి విహారి దూరం నుంచి వింటూ ఉంటాడు. అత్తయ్య అయ్ నాకు సహస్రకు పెళ్లి జరిపించడం కోసం పంతులు గారిని పిలుస్తా అంటుంది. పంతులు గారు వచ్చి పెళ్లి ముహూర్తం పెట్టి పెళ్లి ఏర్పాట్లు చేసిన తర్వాతైనా నాకు లక్ష్మికి పెళ్లి జరిగిందన్న విషయం చెప్పక తప్పదు. అదేదో ఇప్పుడే చెప్తే బాగుంటుంది. అసలు లక్ష్మి మనసులో ఏముంది? లక్ష్మి కూడా నన్ను ప్రేమిస్తోందా? అందుకే మదన్తో పెళ్ళినసరికి లక్ష్మి పాయిజన్ తా తాగిందా? లక్ష్మిని అమ్మ నీ భర్త పేరు అని అడగడంతో లక్ష్మి నా పేరు చెప్పాల్సి వస్తుందని చెప్పి చెరువులో దూకిందా? అసలు లక్ష్మి మనసులో ఏముంది తెలుసుకోవాలి అని విహారీ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే హాల్లోకి వెళ్ళి లక్ష్మి లక్ష్మి అని విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి ఎందుకు బావా అని సహస్ర అడుగుతూ ఉంటుంది. మొన్న ఆఫీస్లో లక్ష్మి ఒక ఫైల్ని చెక్ చేసింది. ఆ ఫైల్లో ఏవో తేడాలున్నాయని ఆడిటర్ నాకు ఫోన్ చేసి చెప్పారు. ఒకసారి లక్ష్మిని ఆఫీస్కి తీసుకెళ్తే అవన్నీ క్లియర్ చేస్తుంది సహస్ర అని, అందుకే అని లక్ష్మిని పిలుస్తున్నా అని విహారీ చెప్తూ ఉంటాడు. అందుకే వచ్చి రాని చదువులు ఉన్న వాళ్ళను ఆఫీస్లో పెట్టుకోకూడదు బావా అని సహస్ర చెప్తూ ఉంటే, పెద్ద మిస్టేక్స్ ఏం కాదులే సహస్ర, చిన్న చిన్న మిస్టేక్సే, అవి క్లియర్ చేసుకుంటే సరిపోతుంది అని విహారీ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే లక్ష్మి వచ్చి ఏంటి బాబు పిలిచారు అని అడుగుతూ ఉంటుంది.
లక్ష్మి అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి, నాతో రా అని విహారీ అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి టెన్షన్ పడుతూ సహస్ర వైపు పద్మాక్షి వైపు చూస్తూ ఉంటుంది. లక్ష్మి నీకే చెప్పేది, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలిరా అని విహారీ అంటూ ఉంటాడు. సరే బాబు అని లక్ష్మి విహారీ వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక లక్ష్మి విహారీ ఆఫీస్కి వెళ్తూ ఉంటే సహస్ర పద్మాక్షి కోపంగా లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు అంబిక ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. నా సుభాష్ని జైల్లో పెట్టించాడు విహారీ, విహారీ వంతు కూడా వచ్చేసింది, విహారిని కూడా ఇప్పుడు ఊసలు లెక్క పెట్టేలా చేస్తాను అని అంబిక మనసులో అనుకొని ఆఫీస్లో ఒకతనికి ఫోన్ చేసి నేను చెప్పినట్టు చెప్పు అని చెప్తూ ఉంటుంది. సరే మేడం, మీరు చెప్పినట్లే చేస్తాను అని అతను అంటూ ఉంటాడు. ఇక అంబిక అతనికి ఏదో చెప్తూ ఉంటుంది, అదంతా మనకు వినిపించదు. ఓకే మేడం, మీరు చెప్పినట్టే చెప్తాను, పోలీస్ కంప్లైంట్ కూడా ఇస్తాను అని అతను ఫోన్ పెట్టేస్తాడు. విహారీ, ఈ రోజుతో నువ్వు విహారీ కన్స్ట్రక్షన్ అనే సింహాసనం దిగుతావు, నేను అధిష్టానంలోకి వెళ్తాను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు విహారీ కనక మహాలక్ష్మి కారులో వెళ్తూ ఉంటే విహారీ బాబు ఎందుకు అంత అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలన్నారు అని అడుగుతూ ఉంటుంది. ఆఫీస్కి కాదు లక్ష్మి, నీతో పర్సనల్గా మాట్లాడదామని బయటికి తీసుకొచ్చాను, అలా చెప్తేనే ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారని అలా అబద్ధం చెప్పాను అని విహారీ చెప్తూ ఉంటాడు. విహారీ గారు, నా కోసం మీరు అబద్ధం చెప్పారా అని కనకమహాలక్ష్మి అంటూ ఉంటుంది. అవును లక్ష్మి, పద్మాక్షి అత్తయ్య ఇందాక అమ్మతో మాట్లాడుతుంటే విన్నాను, సహస్రకు నాకు పెళ్లి జరిపించాలనుకుంటుంది. నాకు సహస్రకు పెళ్లి జరిగితే నువ్వు అన్యాయం అయిపోతావు. నీ మనసులో నాపైన ఎలాంటి అభిప్రాయం ఉంది తెలుసుకోవడం కోసమే నిన్ను బయటికి తీసుకొచ్చాను. చెప్పు లక్ష్మి, నువ్వు మదన్తో పెళ్ళనగానే ఎందుకు చనిపోవాలనుకున్నావు? నీకు మదన్ అంటే ఇష్టం లేదా, లేకపోతే నాపైన ప్రేమతోనే చనిపోవాలనుకున్నావా అని విహారీ అడుగుతూ ఉంటాడు. చెరువులో ఎందుకు దూకాలనుకున్నావు? నీ భర్త నేనేనని అమ్మకు చెప్పొచ్చు కదా అని విహారీ అంటాడు. నేను అలా చెప్తే కనుక మీ కుటుంబాన్ని విడదీసిన దాన్ని అవుతాను కదా విహారీ బాబు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. మరి అలా ఆలోచిస్తే ఎలా లక్ష్మి? ఇప్పుడు మనమిద్దరం కలిసి ఉండాలంటే మనకి ఇద్దరికి జరిగిన పెళ్లి గురించి అందరికీ చెప్పాలి. నీకు నాపైన ప్రేమ ఉందో లేదో చెప్పు లక్ష్మి, అప్పుడే నేను ఒక క్లారిటీకి వచ్చి పద్మాక్షి అత్త సహస్రతో మాట్లాడతాను అని ప విహారీ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు నేను విహారీ గారిని ప్రేమిస్తున్నానని చెప్తే విహారీ గారు అందరిలో తప్పు చేసిన వాడిలా అవుతారు, తన సంకల్పం నెరవేరదు, యమునమ్మ అందరి ముందు తలదించుకోవాల్సి వస్తుంది, అలా జరగకూడదు అని లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసిగానే, సార్ ఈరోజు మన కన్స్ట్రక్షన్లో ఒక గోడ కూలింది సార్, గోడ కూలటం వల్ల ఒక కూలి కూడా చనిపోయాడు, మీరు అర్జెంటుగా కన్స్ట్రక్షన్ దగ్గరికి రండి సార్ అని చెప్పి ఫోన్ పెట్టే చెప్తూ ఉంటే వాట్ అని విహారీ అంటూ ఉంటాడు. అవును సార్, మన ఆఫీస్లో గోడ కూలిపోయి ఒక కూలి చనిపోయాడు, మీరు అర్జెంటుగా ఆఫీస్కి రండి, మిగతాదంతా చూసి చెప్తాను అని అతను చెప్తూ ఉంటాడు. ఇప్పుడే వస్తున్నాను అని విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ టెన్షన్ పడుతూ ఉంటే ఏమైంది విహారీ గారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది.
లక్ష్మి ఆఫీస్లో గోడ కూలి ఒక కూలీ చనిపోయాడంట, అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. అప్పుడే మళ్ళీ విహారీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. విహారీ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటమ్మా అని అడుగుతూ ఉంటాడు. నాన్న విహారీ ఎక్కడున్నావు అని యమున అడుగుతూ ఉంటుంది. కన్స్ట్రక్షన్ దగ్గర చిన్న ప్రాబ్లం వచ్చిందమ్మా, అర్జెంటుగా కన్స్ట్రక్షన్ దగ్గరికి వెళ్తున్నాను అని విహారీ చెప్తూ ఉంటాడు. నాన్న విహారీ మన ఇంటికి పోలీసులు వచ్చారు అని యమున చెప్తూ ఉంటుంది. నువ్వు కంగారు పడకమ్మా, నేను ఇప్పుడే ఇంటికి వస్తున్నాను అని విహారీ అంటూ ఉంటాడు. సరే నాన్న అని యమున అంటూ ఉంటుంది. మా అబ్బాయి విహారీ వస్తున్నాడు, మీరు కూర్చోండి అని పోలీసులకు యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక విహారీ ఇంటికి వెళ్ళగానే పోలీసులు వాళ్ళు విహారీని చూసి, విహారీ గారు మీ కన్స్ట్రక్షన్లో గోడ కూలి ఒక కూలీ చనిపోయాడు, అతని ఫ్యామిలీ అంతా కూడా మీ పైన కేసు పెట్టింది, మీతో కాస్త మాట్లాడాలి, పోలీస్ స్టేషన్కి వస్తారా అని అడుగుతూ ఉంటారు. పదండి సార్ అని విహారీ అంటూ ఉంటాడు. ఇక విహారీ కుటుంబం అంతా కూడా బాధపడుతూ ఉంటే ఎవరు కూడా బాధపడకండి, ధైర్యంగా ఉండండి, నాకు ఏమీ అవ్వదు, ఇది జస్ట్ ఇన్వెస్టిగేషన్ మాత్రమే అని విహారీ చెప్పి పోలీసుల వాళ్ళతో కలిసి జీబెక్కుతాడు. కనకమహాలక్ష్మి విహారీని చూసి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. ఇక విహారీని పోలీసులు తీసుకెళ్లేసరికి కుటుంబ సభ్యులంతా కూడా బాధపడుతూ ఉంటారు. అమ్మ నాన్నకు ఫోన్ చేయమ్మా, బావను పోలీసు వాళ్ళు తీసుకెళ్లారని చెప్పమ్మా, బావకు ఎలాంటి హాని జరగకుండా నువ్వే కాపాడాలమ్మా అని పద్మాక్షికి సహస్ర చెప్తూ ఉంటుంది. ఓకే బేబీ, నువ్వు టెన్షన్ పడకు, విహారీని బయటికి తీసుకొస్తాను అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. విహారిని పోలీస్ స్టేషన్లో బయటికి తీసుకురావటం మీ తరం కాదు, ఎందుకంటే విహారిని ఈ కేసులో ఇరికించిందే నేను అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అంబిక రూమ్లోకి వెళ్తుంది. అంబిక పైన అనుమానంతో లక్ష్మి కూడా అంబిక వెనకే వెళ్తూ ఉంటుంది. ఇక అంబిక రూమ్లోకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అనుకున్నది అనుకున్నట్టుగా చేశారు, ఇప్పుడే విహారిని పోలీసులు తీసుకెళ్లారు, మీకు ఇస్తా అన్న డబ్బు మీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తాను అని అంబిక ఫోన్లో చెప్తూ ఉంటే ఆ మాటలను లక్ష్మి వింటుంది. ఇక వెంటనే లక్ష్మి విహారీ రూమ్కి వెళ్ళి గన్ తీసుకొని మళ్ళీ అంబిక రూమ్కి వచ్చి డోర్ లాక్ చేస్తుంది. ఏ లక్ష్మి, ఏంటే నా రూమ్కి వచ్చి డోర్ లాక్ చేస్తున్నావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ గారి జోలికి, ఈ కుటుంబం జోలికి రావద్దని మీకు ఎన్నోసార్లు చెప్పాను, మీరు మాటలతో చెప్తే వినేలా లేరే, అందుకే విహారీ గారు ఏ తప్పు చేయలేదని మీ నోటితో మీరే చెప్పి విహారీ గారిని బయటికి వచ్చేలా చేస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అది నీ తరం కాదు అని అంబిక అంటూ ఉంటుంది. అవునా, ఇప్పుడు నిజం ఎలా చెప్పారో నేను కూడా చూస్తాను అని లక్ష్మి అంబిక తలకు గన్ గురిపెడుతుంది. ఏ లక్ష్మి, పిచ్చి పట్టిందా, గన్ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు అని అంబిక అడుగుతూ ఉంటుంది. ఎక్కడి నుంచి తీసుకొస్తే మీకెందుకు, విహారీ గారు ఏ తప్పు చేయలేదని మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీసులకు చెప్పి విహారీ గారు పోలీస్ స్టేషన్ నుంచి బయటికి వచ్చేలా చేయాలి, లేకపోతే ఈ గన్నులో ఉన్న బుల్లెట్ మీ గుండెల్లో లేకపోతే మీ తలలో ఎప్పుడు దూరుతుందో నాకే తెలీదు అని లక్ష్మి అంటుంది. ఏయ్ లక్ష్మి, పిచ్చి పట్టిందా అని అంబిక అంటూ ఉంటుంది.
పిచ్చి పట్టలేదు. మీరు నిద్రపోతూ ఉన్న సమయంలోనైనా విహారీ గారిని కాపాడటం కోసం ఈ గన్తో మిమ్మల్ని షూట్ చేసేస్తాను అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఏ ఏంటే బెదిరిస్తున్నావా అని అంబిక అడుగుతూ ఉంటుంది. బెదిరించట్లేదు, ఉన్న నిజమే చెప్తున్నాను. మర్యాదగా విహారీ గారు ఏ తప్పు చేయలేదని పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్తారా లేదా, లేకపోతే ఈ గన్నులో ఉన్న బుల్లెట్ మీ తలలో దూర్చేయమంటారా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది.